ఇక్కడ నిలబడి మాట్లాడడమే సేవ అనుకుంటారు, పోస్టర్లో పడ్డమే సేవ అనుకుంటారు, ఫ్లెక్సీలలో పడ్డమే సేవ అనుకుంటారు, వేదిక ఎక్కడమే సేవ అనుకుంటారు చాలామంది. పొరపాటు అది. నేను కొంత చాలామంది నేను గమనించా, ఎవరైతే పెద్దవాళ్ళు అందుబాటులో ఉంటారో, చూస్తూ ఉంటారో వాళ్ళ దగ్గర మొత్తం అంతా మేమే పనిచేస్తున్నట్టు యాక్షన్ చేస్తారు. సోమరితనంగా ఉంటే, చురుకుదనం లేకుండా ఉంటే సంఘంలో వాళ్ళకి ప్రయోజనం కాదు, సంఘానికి ప్రయోజనం కాదు, దేవుడికి మహిమకరం కూడా కాదు. పాస్టర్ గారు వాక్యం చెప్పాడు, వంద రెట్లు నువ్వు పొందుకుంటావని. నేను ఇప్పటికి పదేళ్లగా లక్ష రూపాయలు ఇచ్చాను సంఘానికి, అంటే నాకు ఇప్పుడు పది లక్షలు కావాలి. దేవుని పిల్లలు ఒక దేవుని సజీవమైన మందిరముగా కూడుకునేటటువంటి ఆ పిల్లలు నేర్చుకునేటటువంటి విద్యాలయం, ఆలయం ఇది. ఇక మూడవ సోపానం ఉంది. ఎదిగిన వాళ్ళు ఏం చేస్తారు అని అంటే పని చేస్తారు. చిన్నపిల్లలు పనికి ఎందుకు పోరంటారు? చిన్నపిల్లలు పనికి ఎందుకు పోరండి? మనం చేసే పనులు చిన్నపిల్లలు టీచర్లు ఎందుకు ఉండరు? చిన్నపిల్లల్లో పాస్టర్ గారు ఎందుకు అవరు అంటే మీరు ఏమంటారు చెప్పండి? వాళ్ళు ఇంకా ఎదగలేదు. ఎదిగితే కదా పని చేసేది. అంటే ఎదిగిన వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు నేను అడుగుతున్నాను, మేము నిజంగా భక్తిలో ఎదిగిన వాళ్ళమే, ఆధ్యాత్మికతలో ఎదిగిన వాళ్ళమే అనుకుంటే మనం చేసే పని ఏంటి? అవును బ్రదర్, నేను పని చేస్తాను అని ఒకరు, నేను ఇప్పుడు వీడియో ఎడిటింగ్ పని అని మోహను, నేను పెయింటింగ్ పని చేస్తున్నానని జ్ఞానేంద్ర. ఇవి కాదు పనులంటే. దేవుడి మహిమ కోసం, సంఘక్షేమాభివృద్ధి కోసం, క్రీస్తు యొక్క శరీరము పరిపూర్ణతలోనికి రావడం కోసం ఏం పని చేస్తున్నావు అని అనే అర్థం. ఇప్పుడు మనం కూడా చేసు అలాగే నీ పనులు చేయొద్దని కానీ నేను చెప్పేది, మన జీవనం కోసం అది చేసుకోవాలి, తప్పలేదు. ఇప్పుడు నా జీవనం కోసం నేను టీచర్ ఉద్యోగం చేస్తున్నా, నాయనా నువ్వు టీచర్ ఉద్యోగం వెలిగించావు కాబట్టి నీకు పరలోకం ఇస్తానన్న ఆయన ఏం చేయాలి? ఆ ఎదిగిన వాళ్లకు సూచన ఏంటంటే పని భుజం మీదకి ఎత్తుకుంటారు. ఎదగని వాళ్ళు పనులు భుజాల మీదకి వేసుకోరు. అయితే ఇప్పుడు పనులే ఉన్నాయి సంఘంలో? ఇది మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం. చూద్దాం పనులు ఏమున్నాయో రోమీయులకు రాసిన పత్రికలో చూద్దాం. అపోస్తులైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం నాలుగో వచనం చూద్దాం. నాలుగో వచనం నుండి, ఒక్క శరీరములో మనకు అనేక అవయవములు ఉండినను ఈ అవయములన్నిటికీ ఒక్కటే పని ఎలాగూ ఉండద్దో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకనికొకరు ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాము.
ఒక శరీరం
Note this point. అంటే శరీరములో అంటే సంఘంలో, క్రీస్తు సంఘములో అవయవాలమట మనం. అవయవాలుగా ఉన్నటువంటి వాటి విషయం చూడండి, ఒక్కో అవయవానికి ఒక్కొక్క రకమైన పని ఉంటుంది, అన్నిటికీ ఒకే పని ఉండదు. సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు, బానే ఉంది. కానీ మరి ఇంత ప్రధానమైన దానివి కదా ఓ కన్ను, ఒకసారి రుచి చూడమ్మా అని బో పెట్టారనుకోండి, దానికి బిర్యానీ తినమ్మా అని పెట్టారనుకోండి, రుచి చెప్పమ్మా అన్నారు అనుకోండి, ఉన్న కళ్ళు కాస్త పోతాయి. పోనీ అట్లాగని నాలుక నాలుక జీవమరణములు నాలుక వశంలో ఉన్నాయి కదా, ఓమ్మా నాలుక నువ్వు మరి ఇంత ఇంత గొప్పదాని కదా, ఒకసారి చూడమ్మా, లోకాన్ని చూసి చెప్పమ్మా. పెలిసిపుల్ల నాలుక చూడు నాలుక అన్నారు అనుకోండి, నాలుక చూడదు, రుచి చూస్తుంది. రుచి చూసే నాలుక పని అన్నిటినీ చూసే కన్ను చేయలేదు, చూసే పని రుచి చూసే నాలుక చేయలేదు. అట్లాగా ప్రతి దానికి ప్రత్యేకమైన పని ఉంది. చెయ్యి చేసే పని కాలు చేయలేదు, కాలు చేసే పని చెయ్యి చేయలేదు. ప్రతి అవయవానికి సపరేట్గా పని ఉంది. పని చెయ్యని అవయవం ఏదైనా ఉంది అనుకోండి, రెండింటిలో ఏదో ఒకటి వచ్చి ఉండాలి ఆ అవయవానికి. ఏంటది? ఒకటి ఏదో ఒక రోగమన్నా వచ్చి ఉండాలి, గాయమై ఉండాలి, దెబ్బ తగిలి ఉండాలి, లేదంటే అది చచ్చుపడిపోయి ఉండాలి. సంఘంలో ఉన్నటువంటి సభ్యులం కూడా మనం ఉన్నామంటే ఉన్నాం అన్నట్టుకున్నాం అనుకోండి, అయితే గీతే ఒకవేళ మనం కాలు అంటే కాలు ఫ్రాక్చర్ అయి ఉండాలి, లేదంటే పెరాలసిస్ వచ్చి ఉండాలి. ఈ రెండు ఏవి లేవు బ్రదర్, అయినా పని చేయమంటే అది ఉంటే ఏ లేకపోతే. మీకు అర్థమవుతుందా తేడా? అంటే మనం పని చేయలేకపోతున్నాం అంటే అయితే గీతే ఎదగకుండా ఉండాలి, ఎదగడం లేదంటే ఆత్మీయ ఆహారం తీసుకోకుండా ఉండాలి. తీసుకున్నాము అంటే, ఎదుగుతున్నాము అంటే పని చెయ్యాలి. మరి ఏ పని ఉంది చూద్దాం, ఏ పనులు ఉన్నాయి కింది చూద్దాం మనం. ఈ పన్నెండో అధ్యాయంలోనే కిందికి వస్తే ఏమేమున్నాయి చూడండి పనులు. ఆరో వచనం నుండి, మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేరు వేరు కృపావరములు కలిగిన వారమే ఉన్నాము గనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచింతము.
వేర్వేరు కృపావరములు
మొట్టమొదటి పని వచ్చేసింది, ప్రవచింతము అని. ఇప్పుడు ప్రవచనాలు లేవు, ప్రవచించే వాళ్ళు లేరు. ఆనాటి కాలంలో అవి ఉన్నాయి కాబట్టి అవి చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రవచనాల స్థాయిలోకి ఏమొచ్చిందంటే వాక్య పరిచర్య వచ్చింది. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రవక్త బోధించకుండా మానడు అని అంటాడు యిర్మీయా గ్రంథంలో. కాబట్టి ఇప్పుడు బోధ వచ్చేసింది. సంఘంలో ఒక పని బోధ చేయటం ఉంది. ఇంకా చూద్దాం ఏముంది ఇంకా.
చర్య అయితే
పరిచర్య అయితే పరిచర్యలోనే ఇక్కడ ఆగాలి మనం. సంఘంలో చేసే పనులలో ఒకానొక పని ఏంటంటే పరిచర్య. పరిచర్య చేయటం అంటే ఏమేమి వస్తాయి తెలుసండి అందులోకి? చెత్త కొట్టడం ఒక పరిచర్యే, వాక్యం చెప్పడం కూడా పరిచర్య. నేను సంఘ పరిచారకుడనైతిని అంటాడు పౌలు గారు. పౌలు గారు కూడా పరిచారకుడే. కార్పెట్లు పరచడం పరిచర్యే, బాత్రూంలో కడగడం పరిచర్యే, చెప్పుల స్టాండ్ దగ్గర కూర్చోవడం పరిచర్యే, విస్తర్లు ఎత్తడం పరిచర్యే. అన్ని పరిచర్యల కిందే లెక్క అది, మర్చిపోకూడదు. ఇక్కడ పరిచర్య ఎంత గొప్పదంటే యేసు ప్రభు అంటాడు, నేను ఎందుకు వచ్చానన్నాడు? పరిచారం చేయటానికి వచ్చాను అన్నాడు ఆయన. అంటే పరిచారం ఎంత గొప్పది. ఈరోజు మనం ఆలోచన చేస్తే ఈ పరిచారం చేయటానికి ఎంతమంది సిద్ధపడుతున్నాం. దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప ధన్యకరమైన విషయం ఏంటంటే, యుద్ధరంగంలో కత్తి పట్టుకొని కథన రంగంలో దూసుకుపోయేవాడికి ఒకటే జీతం అట, ఆయుధాల దగ్గర కాపలా ఉన్నవాడికి ఒకటే జీతం అట. కానీ మనం మాత్రం ఏం చేస్తాం? అత్యుత్సాహం ప్రదర్శిస్తాం. ఇక్కడ నిలబడి మాట్లాడడమే సేవ అనుకుంటారు చాలామంది. ఇక్కడ నిలబడి మాట్లాడడమే సేవ అనుకుంటారు, పోస్టర్లో పడ్డమే సేవ అనుకుంటారు, ఫ్లెక్సీలలో పడ్డమే సేవ అనుకుంటారు, వేదిక ఎక్కడమే సేవ అనుకుంటారు చాలామంది. పొరపాటు అది. నీకు ఇప్పుడు ఏ పని వచ్చిందో దాన్ని ఏం చేయాలి అని అంటే పని కలిగి ఉండు అని అంటాడు దేవుడు. ఆ పరిచర్య క్రీస్తునందు మన ప్రయాస, పరిచర్యలో ప్రయాస వ్యర్థమే కాదు అని మనం మర్చిపోకూడదు. ఇది ఎదిగిన వారు చేసేటటువంటి పని. ఈ ప్రయాస పడటం వలన దేవుడు ఎంత ప్రయాస మనం పడాలి అంటే, ఒకనాడు ప్రభువునందు నిద్రించిన వాళ్ళంతా ఏం చేశారట? ఏమని రాయబడింది బైబిల్లో? ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనం చూడండి.
పరిచర్యలో ప్రయాస ఉంటుంది.
అంతటా
పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతునందు మృతులు ధన్యులు.
ఇప్పటి నుండి ప్రభువునందు ప్రభువునందు మృతులు ధన్యులు వ్రాయమని ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా, నిజమే, వారు తమ ప్రయాస
ఆ పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని, నిజమే, వారు తమ ప్రయాసలు మాని. అంటే ప్రయాస మానటం, పరిచర్య మానటం ఎప్పుడు జరగాలి తెలుసా విశ్వాసికి?
విశ్రాంతి పొంది.
ఎప్పుడు జరగాలి? చచ్చిపోయేంత వరకు ఈ ప్రయాసలు తప్పవు. మర్చిపోకూడదు. దేవుడి సేవ ఒక్కసారి దేవుడి బిడ్డగా మారిన తర్వాత ఎంతవరకు చేయాలి అంటే ఈ భూమి మీద తుదిశ్వాస విడిచేంత వరకు చేయాలి. దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉంది. ఎట్లా అంటే దేవుడు తన పనులన్నీ కూడా ముగించి విశ్రమించిన ప్రకారం ఆయన విశ్రాంతిలో ప్రవేశించాలంటే మనం కూడా ఏం చేయాలట? పని ముగించాలట, పరిచర్య ముగించాలట, పరిచర్య చేయాలి. అది చాలా ప్రాముఖ్యమైంది. సోమరితనంగా ఉంటే, చురుకుదనం లేకుండా ఉంటే సంఘంలో వాళ్ళకి ప్రయోజనం కాదు, సంఘానికి ప్రయోజనం కాదు, దేవుడికి మహిమకరం కూడా కాదు. మనం ఎప్పుడు ఎలా ఉండాలంటే, పాదరసం అని ఒకటి ఉంది, మీకు తెలుసో తెలీదో, చాలా డెలికేట్ అది, చాలా వేగంగా కదులుతుంది పరిస్థితులకు అనుగుణంగా. అట్లాగా ఉండాలి మనం. పరిచర్య చేసేటప్పుడు సేవలో ఎంత షార్ప్గా ఉండాలంటే అంత షార్ప్గా ఉండాలి. అది చాలా ప్రాముఖ్యమైనది. మీకు అది మనకు చేతనైనటువంటి పరిస్థితి ఉండాలి. ఈరోజు బాప్తిస్మా కార్యక్రమాలకు సంబంధించిన పరిచర్య ఉంది. ఇందులో ఎవరు చెప్పినా చెప్పకపోయినా తొందరగా వెళ్ళి వడ్డించాలని చూసేవాళ్ళు కొందరు, వడ్డించబడిన తర్వాత పాత్రలన్నీ తొందరగా సిద్ధపరచాలి, కడిగేసేయాలని అనుకునే వాళ్ళు కొందరు, అరేంజ్మెంట్స్ చక్కగా చేసేయాలనుకునే వాళ్ళు కొందరు, ఇదిగో నేను ఈ పనులు ఏం చేయలేకపోతున్నాను, ఇదిగో నేను నా వంతుగా అది సహకారం అని గుప్పిలు విప్పేవాళ్ళు కొందరు. ఇదంతా ఏంటి? పరిచారమే, పరిచారమే. మనకు ఏ పని వచ్చు, ఎదిగిన వాళ్ళమేనా? పని చేస్తున్నామంటే అర్థం ఏంటంటే ఎదిగిన వాళ్ళమేనా అర్థం. ఎదిగిన వాళ్ళు పని చేసే వాళ్ళంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? మా హెడ్ మాస్టర్ ఒకటి చెప్తూ ఉంటాడు నా గురించి, ఎవరు ఒకవేళ వాళ్ళు అడిగినా అడగకపోయినా మాట, ఒళ్ళు దాచుకోడండి అని. ఒళ్ళు దాచుకోడండి అంటే బట్టలు నిప్పేసి పోతాడు కాదు అర్థం, కష్టపడి పని చేస్తాడని అర్థం. పని చక్కగా చేస్తాడు, ఒళ్ళు దాచుకోకుండా పని చేస్తాడని అర్థం. అది చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే దేవుడు ఎప్పుడు కూడా మన పరిచర్ని, మన ప్రయాసను గుర్తించే మహనీయుడైన ప్రభునందు మన ప్రయాస, మన పరిచర్య ఎప్పుడూ వ్యర్థం కాదు అని చెప్పి భరోసా ఇచ్చినవాడు, గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన వాడైనా సరే వాడి ఫలాన్ని పోగొట్టుకోడు అన్నప్పుడు మనం ఎలాగుండాలి?
ఎలా ఉండాలి? చాలా నేను కొన్ని సందర్భం కొన్ని వీడియోలు చూస్తుంటాను, వాటిని చూసినప్పుడు కూడా నాకు వాక్యానికి ముడిపెట్టాలని ఆలోచన చేస్తూ ఎదురు చూస్తూ ఉంటా. ఒక చోట ఏం చేశారంటే, ఒక గది లోపలికి ఒక వస్తువు వేస్తే నాలుగైదు వస్తువులు ఎనికి పంపిస్తున్నారట. నాలుగైదు వస్తువులు ఎనికి పంపిస్తున్నారు. అట్లా ఇప్పుడు వస్తువుల బదులు ఏం చేస్తారంటే ఒక కట్ట వేశారు, నాలుగు కట్టలు వచ్చాయి వెనక్కి. అర్రే ఇన్ని వేస్తూ ఉంటే అన్నీ వస్తున్నాయని చెప్పేసి మొత్తం బంగారం అయ్యి అని మొత్తం ఒలిచేసి లోపల వేస్తారు. ఇంక లోపల నుంచి ఏమి రాలేదు, వాడు అట్నుంచి అంటే హుష్కాకి. దేవుడిది ఎలాంటిదంటే ఇంత మసిపూసి మారేడుకాయ చేయటం కాదు. ఆయన మన దగ్గర ఏముంది, ఆయన దగ్గర ఏం లేదు. ఆయన మసిపూసి మారేడుకాయ చేయటానికి ఆయన పేరే ఉన్నాడు. ఆయన కోసం బతకని వాళ్ళకైనా ఆవిల్ బా ఆయిల్ బావులను సైతం ఇచ్చినోడు ఆయన. అటువంటి మహనీయుడు ఆయన. ఆయన ఆయన సైతం ఏమని చెప్తున్నాడంటే, మీకు ఒకటి కాదు రెండు కాదు వంద రెట్లు ఇస్తా అంటాడు. మనం ఏమంటామంటే, ప్రభువా తర్వాత సంగతి ఏమో కానీ ఇప్పుడు, తర్వాత సంగతి మళ్ళీ ఎప్పుడో వచ్చి వద్దు ప్రభువా, మాకు ఇప్పుడే ఇన్స్టెంట్. బ్రూ కాఫీలలో బాగా ఇష్టమైన కాఫీ ఏం ఏ ఏ కాఫీ అనుకుంటున్నారు? Bru instant coffee. Tea చేయమని కొంతమంది ఆత్రగాళ్ళు టీ ఇష్టపడరు, ఎందుకంటే టీ లేట్ అవుద్ది. కాఫీ తొందరగా వచ్చేస్తుంది కాబట్టి కాఫీ అంటారు అనమాట. ఇప్పుడు తొందరగా రావాలి ఏదైనా వంద రెట్లు నేను ఇస్తానంటే ఒక ఆయన ఏం చేశాడంటే ఇట్లా చేశాడు. ఈ పరిచర్య ప్రయాస అంటే మనోళ్ళు అందరూ ఎట్లటోళ్ళు ఉంటారు చాలామంది చూడండి. చర్చిలోకి వచ్చిన మొదటి నాటి నుంచి కానుకలు ఎంతెంత వేస్తున్నాడు, ఏమేమి ఇస్తున్నాడు అన్ని నోట్ చేసుకున్నాడంట. ఓ పదేళ్ళు చూశాడు, ఎదురు చూశాడు. వంద రేట్లు అవుతుందని నేను పాస్టర్ గారు చెప్పారట వాక్యం. పదేళ్ళు ఎదురు చూశాడు. ఆ పదేళ్ళకి ఇచ్చిందంతా ఒక లక్ష అయిందట. కానుక ఇచ్చిందంటే లక్ష అయిందట. పదేళ్ళ నుంచి ఎదురు చూస్తున్నానని చెప్పి కోర్టులో కేసు వేసాడట పాస్టర్ గారి మీదకి. పాస్టర్ గారు వాక్యం చెప్పాడు, వంద రెట్లు నువ్వు పొందుకుంటావని. నేను ఇప్పటికి పదేళ్లగా లక్ష రూపాయలు ఇచ్చాను సంఘానికి, అంటే నాకు ఇప్పుడు పది లక్షలు కావాలి, కావట్లా, నాకు న్యాయం తీర్చండి my lot అని పోయినాడట. ఇప్పుడు పాస్టర్ గారు ఏం పరిస్థితి అంటే, అయ్యా నేను చెప్పింది ఇక్కడ కాదయ్యా, పరలోకంలో వంద రెట్లు పొందుకుంటారని ప్రభు చెప్పాడు, అదే చెప్పాను, ఈ మట్టి బుర్రోడికి అర్థం కాలే, ఇక్కడనే పొందుకుంటాడని చెప్పాడు అని అంటే వాడికి నాలుగు మొట్టికాయలు వేసి పంపించేశాడు. అంటే పరిచర్య చేద్దాం, కష్టపడదాం, ఒళ్ళు దాచుకోకుండా దేవుడి సేవలో ముందుకు సాగుదాం అన్నటువంటి ఆలోచనలు చేసేవాళ్ళు తక్కువైపోయారు సంఘంలో. ఏం కోరుకుంటారు? ఆధిక్యత.
నాకు మైక్, నాకు మైక్, మైకు మైకం. ఇది అలవాటైందంటే పెద్ద మైకం ఇదే. పాటకు మైకు కావాలి, ఈలేదు అనుకోండి, మనం బాగునే ఉన్నాం, మన ఇంట్లో వాళ్ళు బాగుండరు. ఏమంటారు? అసలు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నావు పాట పాడాలని, ఒకసారి నా నీకు మైక్ ఇచ్చారా? వద్దు, ఆ మైకం నుంచి నువ్వు బయటికి రా అని చెప్తారు. అప్పటికి మనకు అప్పటిదాకా బాగున్న వాళ్ళు మనకు ఆలోచన ఏమొస్తుందంటే, నిజమే నాకు మైకీలే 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 అని మైకంలో మనం పోతాం. నువ్వు అందరికంటే అసలు పాస్టర్ గారి కంటే బాగా వాక్యం చెప్పగలవు, కానీ నీకు ఎప్పుడైనా పాస్టర్ మైక్ ఇచ్చాడా? దెయ్యంగాడు ఎప్పుడు పక్కన ఉండి అది చెప్తూ ఉంటాడు. కాబట్టి వద్దు, అసలు నీ టాలెంట్కి నువ్వు ఎక్కడో ఉండాల్సినాడు అని ఎక్కడికో తీసుకెళ్తాడు దెయ్యంగాడు. గుర్తుపెట్టుకోండి, మన నాది అని అనుకున్నప్పుడు సంఘం నువ్వు ఒళ్ళు దాచుకోకుండా పనిచేస్తావు, పరిచర్య చేస్తావు. పరిచర్యనే శ్వాసగా ఆశగా చాలా నా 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 సొంత వాళ్ళు, నా వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండబోతారు, ఇక్కడ నేర్చుకోపోతారు, ఇక్కడ ప్రార్థించబోతారు, ఇక్కడ ఎదగకపోతారు అని ఏంటనుకుంటున్నారు? దేవుని పిల్లలు ఒక దేవుని సజీవమైన మందిరముగా కూడుకునేటటువంటి ఆ పిల్లలు నేర్చుకునేటటువంటి విద్యాలయం, ఆలయం ఇది, ఒక పాఠశాల ఇది. కాబట్టి దీని విషయంలో ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఎట్లా ఉండాలంటే నా వంతు లేకుండా కార్యక్రమం ముందుకే పోకూడదు అన్నట్టుగా ఉండాలి. అది మనం ఎప్పటికీ మర్చిపోకూడదు పిల్లలారా. ఇది పరిచర్య గురించి మంచి మాట చూద్దాం. ఈ మా ఈ మాట ముగి చూసుకున్న తర్వాత ముగించుకుందాం. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూద్దాం. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
తుయతైరలో ఉన్న
తుయతైరలో ఉన్న సంగపు దూతకు ఇలాగ రాయము, అగ్ని జ్వాలల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నోట్ this point, నీ సహనమును నేనెరుగుదును.
నీ క్రియలను, నీ ప్రేమ, నీ
దేవుడు తుయతైర సంఘం విషయంలో చెప్తున్నట్టుగా నీ విషయంలో, నా విషయంలో, మన సంఘం విషయంలో చెప్పగలడా? నీ పరిచర్యను నేను ఎరుగుదును. నువ్వు ఎలా పరిచర్య చేశావో, ఎలా కష్టపడ్డావో, ఎలా నువ్వు ముందుకు సాగావో, ఎవరిని పట్టించుకోకుండా ఎలా దేవుని సంఘము సావాసమని, దేవుని పిల్లలని, పరిశుద్ధులని నువ్వు పాటుపడ్డావో నాకు తెలుసు అంటున్నాడు దేవుడు. ఫలమిచ్చే దేవుడి కంట పడితే చాలనుకునేటటువంటి రీతిగా పనిచేయాలి మనం. కొంతమంది ఉంటారు, నేను కొంత చాలామంది నేను గమనించా, ఎవరైతే పెద్దవాళ్ళు అందుబాటులో ఉంటారో, చూస్తూ ఉంటారో వాళ్ళ దగ్గర మొత్తం అంతా మేమే పని చేస్తున్నట్టు యాక్షన్ చేస్తారు. వాళ్ళు పక్కకు పోయిన తర్వాత ఏమైపోతారంటే ఆ పని పక్కన పెట్టేసి వాడు పనిలో ఉంటాడు. నేను ప్రత్యక్షంగా చూసా, మా మేము పనిచేస్తున్న చోట మండలంలో ఎంఈఓ గారు పెద్ద ఆఫీసులో వచ్చినప్పుడు నేను మాట్లాడుతూ ఉంటే నన్ను పక్కన పెట్టేసి ఆయన వచ్చి మైక్ తీసుకుని ధూమ్ ధామ్ అన్నట్టు మాట్లాడతారు. ఆయన పోయిన తర్వాత ఆయన తీసుకో అంటే దొంగ పరిచర్య ఇది నిజమైన పరిచర్య అది కూడా ఎరుగుదును, దేవుడికి తెలుసు. అది హోల్ హార్టెడ్గా చేస్తున్నావా లేకపోతే ఎవరికంట పడాలని చేస్తున్నావా అనేది ఖచ్చితంగా దేవుడు కాన్సన్ట్రేట్ చేస్తాడు. పాస్టర్ కంట పడినా పడకపోయినా ఇబ్బంది లేదు, ఆయన కంట పడాలి. ఆయన కంటపడాలంటే ఏం మనం ఏం చేయాల్సిన పనిలా, ప్రభువా దేవా చేస్తున్నా చూడు, ఫోటో తీసుకున్నావు తీసుకోలేదో మర్చిపోయావేమో, ఒకవేళ నిద్రపోతున్నామో అనుకోవాల్సిన పనిలా. ఆయన ఎప్పుడు అలర్ట్గా ఉంటాడు, ప్రతిదీ చూస్తుంటాడు. సంఘముల మధ్య సంచరించేవాడు ఆయన మన పరిచర్య ఏంటో, మన కష్టం ఏంటో, మన నష్టం ఏంటో, మన సమర్పణ ఏంటో అన్నీ చూస్తాడు, అన్నిటికీ ఫలం ఇస్తాడు. వాని వాని క్రియల చొప్పున నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉంది అంటాడు. కాబట్టి ఇది పరిచర్య విషయంలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఓకే, ఇందులో మిగిలినవి చాలా ఉన్నాయి, వాటిని వన్ బై వన్ నేర్చుకుందాం.